TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
భక్తుల పాలిట కల్పతరువుగా, కోరిన వరాలిచ్చే కల్పవల్లిగా కోనసీమ కేంద్రం అమలాపురంలో అత్యంత ప్రసిద్ధిగాంచిన శ్రీదేవి అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా భక్తులు శనివారం ఆషాఢం సారెను సమర్పించారు. చలివిడి వడపప్పులతో పాటు పలు రకాల స్వీట్స్ను పళ్ళాల్లోనూ తోపుడి బండిపై చక్కగా అలంకరించి అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సారెను సమర్పించారు. పట్టణంలోని స్థానిక గడియార స్తంభం సెంటర్ నుండి సుబ్బాలమ్మ గుడి మీదుగా ముమ్మడివరం గేట్ చేరుకుని అక్కడ నుండి శ్రీదేవి మార్కెట్లోని అమ్మవారి గుడికి ఊరేగింపుగా వెళ్లిన భక్తులు అమ్మవారిని దర్శించుకుని సారెను సమర్పించారు. ఆషాఢం సారెను చేతపట్టి భారీ సంఖ్యలో మహిళా భక్తులు పట్టణ వీధుల్లో ఊరేగింపుగా వెళ్లిన దృశ్యం చూపరులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ సందర్భంగా కొంతమంది భక్తులు మీడియాతో మాట్లాడుతూ ముస్లిం వీధి శ్రీదేవి మార్కెట్లో వేంచేసి ఉన్న శ్రీదేవి అమ్మవారి నలభై ఐదవ దసరా ఉత్సవాలను భారీ ఊరేగింపుతో ఈ సంవత్సరం అత్యంత ఘనంగా నిర్వహించబోతున్నట్లు వెల్లడించారు. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఊరేగింపు జరుపుతున్న సాంప్రదాయం ప్రకారం ఈ సంవత్సరం అమ్మవారి దసరా వేడుకలను కన్నుల పండుగగా నిర్వహించబోతున్నట్లు పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో ఆషాఢం సారే వేడుకను కూడా మరింత వైభవంగా నిర్వహిస్తామని అన్నారు.
ఆషాఢ మాసం సందర్భంగా ఆషాఢ మాసం మరి అమలాపురంలో గ్రామంలో మరి వివిధ ఫ్యామిలీల నుంచి ఆడపడుచులు అందరూ కూడా అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా మరి అన్ని ఇళ్లలో కూడా మరి మిఠాయిలు, మరి అమ్మవారికి సరివుళ్ళు, వడపప్పులు అన్ని కూడా మరి చేయించుకుని వచ్చి మరి అమ్మవారికి మరి అమ్మవారి సారి మరి దిగ్విజయంగా గడియార స్తంభం సెంటర్లో వినాయకుడి గుడి దగ్గర నుంచి, మన గ్రామ దేవత సుబ్బాలమ్మ గుడి కాడి నుంచి, అలాగే ముమ్మడారం గేట్ నుంచి, గ్రీన్ ల్యాండ్ హోటల్ కాడి నుంచి మరి శ్రీదేవి మార్కెట్ శ్రీదేవి అమ్మవారికి ఈ ఆషాఢ మాసం సందర్భంగా అమలాపురంలో ఉన్నటువంటి ఆడపడుచులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారికి ఈసారి సమర్పించడం జరిగింది. మరి ఈ ఈ సంవత్సరం అమ్మవారికి నలభై ఐదవ సంవత్సరం, రాబోయే ఎలక్షన్ రాబోయే మన ఈ దసరా ఉత్సవాలు నలభై ఐదవ సంవత్సరం సందర్భంగా మరి శ్రీదేవి మార్కెట్ కమ్యూ మన అధ్యక్షులు గంగబత్తుల రాంబాబు గారి ఆధ్వర్యంలో ఈ ఈ కమిటీ ఆధ్వర్యంలో మరి ఘనంగా నిర్వహిద్దామని చెప్పేసి భారీ ఊరేగింపు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఊరేగింపు చేయడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం భారీ బాణాసంచా, భారీ ఊరేగింపులతో అమ్మవారికి ఈ నలభై ఐదో సంవత్సరం మరి పూర్తి చేసుకుంటామని చెప్పేసి అమ్మవారి ఆశీస్సులు అమలాపురంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా ఆశీస్సులు ఉండాలని, ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, శ్రీదేవి అమ్మవారి ఆశీస్సులు వాళ్ళందరికీ ఉండాలని చెప్పేసి మరి మరీ మరీ మళ్ళీ సంవత్సరం ఇంకా అధిక సంఖ్యలో అమ్మవారి ఆషాఢం సారి తీసుకురావాలని చెప్పేసి తెలుస్తూ మీ అందరికీ కూడా ఇంకొకసారి శ్రీదేవి మార్కెట్ కమిటీ తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.